Welcome back to Jyothi Saree Mandir. సరికొత్తగా కనిపించే కంచిపట్టు బ్రైడల్ వేర్ శారీస్ గురించి చూస్తున్నారా? అయితే మీకోసం మై మరిపించేలా, మీ మనసు దోచేలా లేటెస్ట్ కంచిపట్టు చీరలు ఎన్నో కలర్స్ చాయిస్ తో బ్రైడల్ వేర్ కొత్త స్టాక్ చాలా వచ్చేసాయి. ఇవన్నీ pure handloom double warp fine quality brocade bridal wear sarees. ఇవన్నీ ప్రైజెస్ హ్యాండ్లూమ్ కుట్టు బార్డరే, మంచి క్వాలిటీవి. Sixteen thousand five hundred actual price అయితే ఫోర్టీన్ థౌసండ్ ఎయిట్ ఫిఫ్టీకే వచ్చేస్తుంది ఆఫ్టర్ టెన్ పర్సెంట్ డిస్కౌంట్ తర్వాత. ఏదైతే మేము లెఫ్ట్ సైడ్ కనిపించే ప్రైస్ డీటెయిలే శారీ వీడియోలో కనిపించే శారీ ప్రైస్. స్క్రీన్ లో కనిపించే పైన ఉన్న వాట్సాప్ నంబర్ ద్వారా మీరు ఆన్లైన్ లో ఆర్డర్ చేసుకోవచ్చు. లేదా ఉప్పుగూడలో ఉన్న జ్యోతి శారీ మందిర్కి విచ్చేసారంటే ఇలాంటి కంచిపట్టు బ్రైడల్ వేర్ సరికొత్త కలర్ కాంబినేషన్స్ తో వందల్లో క్వాంటిటీ చాయిస్ తో మీకు అవైలబుల్ గా ఉంటాయి. స్టోర్ కు వచ్చారంటే ఎక్స్ట్రాడినరీ కలర్ చాయిస్ తో చూసి మీరు తీసుకోవచ్చండి. ఈ వీడియోలో కొన్ని నేను బెస్ట్ కలర్ చాయిసే ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అదే స్టోర్కి వచ్చారంటే అన్లిమిటెడ్ కలర్ చాయిస్లో మీకు అవైలబుల్గా ఉంటాయి. అదొకటే కాకుండా ప్రైస్ విషయంలో, క్వాలిటీ విషయంలో మేము ఏ కాంప్రమైజ్ కాము, బెస్ట్ ప్రైస్ ఇస్తాము. ప్రైస్ ఎలా అంటే వర్త్ ప్రకారం, వాల్యూ ప్రకారం హోల్సేల్గా ఇవ్వగలుగుతాం. ఎందుకంటే మా ఓన్ ప్రొడక్షన్ యూనిట్ ఉంది, సొంత మొగ్గాలు ఉన్నాయి, ఎనభైకి పైగా సొంత మొగ్గాలు ఉన్నాయి. క్వాలిటీ కూడా సర్టిఫైడ్ సిల్క్ మార్క్ ట్యాగ్తో ఇస్తాము. అదొకటే కాకుండా ఇదంతా స్టోర్ వచ్చేసి మాది రెసిడెన్స్ కమ్ హోల్సేల్ స్టోర్. ఇది నియర్లీ అబౌట్ టూ థౌజండ్ ఎస్ఎఫ్టీలో ఉన్న బిగ్గెస్ట్ హోల్సేల్ షాప్ అనొచ్చు. షోరూంలో అయితే ఎలా ఉంటుందండి, మార్కెట్ ప్లేస్లో ఫార్టీ పర్సెంట్ లేదా ఫిఫ్టీ పర్సెంట్ మార్జిన్ లేని వాళ్ళు చేయలేరు. మాకు అంత అవసరం లేదండి. లిమిటెడ్ టెన్ పర్సెంట్ ప్రాఫిట్లో బిజినెస్ మేము గత ముప్పై సంవత్సరాలుగా చేస్తున్నాము ప్రతి ఒక్క హ్యాండ్లూమ్ వెరైటీలో. జస్ట్ మీకు ఎక్కడో లాంగ్ బ్యాక్ ఓల్డ్ సిటీలో రావాలని ఆలోచిస్తే just half an hour is a matter, ten to fifteen kilometer is a matter. You will get good benefit stock in Jyothi Saree Mandir. Just ఆలోచించండి, మీరు ఒకసారి విజిట్ చేస్తే legacy of trust and quality, worth ప్రకారం రీజనబుల్గా ఉన్నాయా లేదా మీకు తెలిసిపోతుంది. మా ఉప్పుగూడలో ఉన్న జ్యోతి శారీ మందిర్కి ఒక్కసారి విజిట్ చేసినట్టయితే. Why you recommend us అనే వర్డ్కి ఆన్సర్ సింపుల్ ఇదే అండి. మేము ఎందుకు హోల్సేల్గా ఎందుకు తక్కువ ధరలు ఇవ్వగలుగుతాం అంటే డౌట్ఫుల్ లాంటివి ఏమి ఉండదు. బై ప్రొఫెషనే మేము పద్మశాలీస్ అండి, వీవర్స్ ఫ్యామిలీ అండి. లిమిటెడ్ ప్రాఫిట్ ఉన్నా కూడా వ్యాపారం మేము మంచిగా చేయగలుగుతాం. This is Srihari from Jyothi Saree Mandir. Thank you. Channel subscribe చేసుకున్న వాళ్ళకు మరిన్ని సర్ప్రైజెస్.